కృష్ణా జల వివాదాల విచారణపై బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ కీలక తీర్పు వెల్లడించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణా జలాల పంపకాల విచారణపై కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అదనపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పై మొదట విచారణ చేపట్టాలని ట్రైబ్యునల్ నిర్ణయించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, కృష్ణా జల వివాదాల పరిష్కారంపై బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఏం తీర్పిచ్చింది, వివరాలేంటి?
కృష్ణా జల వివాదాలకు సంబంధించి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కొనసాగిస్తున్న ట్రిబ్యునల్ ఇవాళ కీలక తీర్పు ఇచ్చింది. ప్రధానంగా ప్రాజెక్టుల వారీగా కేటాయింపు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్టుబడుతుంది. ఇదే సందర్భంలో ప్రాజెక్టుల వారీగా కాకుండా ఉమ్మడి రాష్ట్రానికి కేటాయించిన 811 టీఎంసీల్లో రెండు రాష్ట్రాల వాటా తేల్చాలని తెలంగాణ పట్టుబడుతుంది. ఇప్పటికే రెండు రాష్ట్రాలు కూడా ట్రైబ్యునల్ ముందు తమ తమ వాదనలు వినిపించాయి. ఆ వాటికి అనుగుణంగా ఇవాళ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పునిచ్చింది. మొదట సెక్షన్ 3 ప్రకారం రెండు రాష్ట్రాలకు సంబంధించిన కృష్ణా జిల్లాలో వాటాకు సంబంధించి వాదనలు వింటామని ట్రైబ్యునల్ తీర్పునిచ్చింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన 811 టీఎంసీలో విభజన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కృష్ణా జిల్లాలో ఎంత కేటాయించాలన్న విషయమే వాదనలు విననుంది. ఆ తర్వాతే 89వ సెక్షన్ ప్రకారం ప్రాజెక్టుల వారీగా కేటాయింపులను తెలుస్తామని ట్రైబ్యునల్ చెప్పింది. అయితే రెండింటిని కలిపి విచారించినప్పటికీ కూడా సరికాదు అన్న అభిప్రాయాన్ని ట్రైబ్యునల్ వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే మొదటగా రెండు రాష్ట్రాలకు ఎన్ బ్లాక్ కేటాయింపులో రెండు రాష్ట్రాల వాటాను తేల్చేందుకు ట్రైబ్యునల్ వాదనలు విననుంది. ఫిబ్రవరి 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ఈ వాదనలు విననుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇదే ప్రకారం ఎన్ బ్లాక్ కేటాయింపుల్లో రాష్ట్ర వాటా తేల్చాలని పదే పదే పట్టుబడుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి న్యాయవాదుల అధికారులతో పలుమార్లు సమీక్షించి ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా జిల్లాలో అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని సవరించేందుకు న్యాయపరమైన వాటా వచ్చేలా ట్రైబ్యునల్ ముందు న్యాయస్థానంలో వాదనలు వినిపించాలని ఆదేశించారు. అందుకు అనుగుణంగానే అధికారులు, న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఇవాళ ట్రైబ్యునల్ ఇచ్చిన తీర్పును రాష్ట్రం స్వాగతిస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. దీని ప్రకారం తెలంగాణకు సరైన న్యాయం జరిగేందుకు తీర్పు దోహదపడుతుందని, తెలంగాణకు న్యాయమైన వాటా దక్కుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. వినోద్.
ధన్యవాదాలు రఘువర్ధన్.